హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య హాస్పిటల్లో ఉన్న మాయకి స్పృహ రావడంతో చాలా సంతోషంగా మాయని అడుగుతూ ఉంటుంది. మాయ, అసలు నిజం చెప్పు, మా మావయ్య గారికి నీకు ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం ఉంది? ఏ తల్లైనా బిడ్డని వదిలి ఉండలేదు, కానీ నువ్వు బిడ్డని మాకు ఇచ్చి సంతోషంగా ఉన్నావు. చెప్పు మాయా, చెప్పు. ఈరోజు నువ్వు చెప్పిన నిజాన్ని బట్టి నా జీవితం ఆధారపడి ఉంది. ఒక మంచి కుటుంబం రోడ్డు మీద పడబోతుంది అని చెప్పి ఇక మాయని వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో మాయ స్పృహ కోల్పోతుంది. డాక్టర్ తనని పరీక్ష చేసి మాయ కోమాలోకి వెళ్ళిపోయింది, ఎప్పుడు స్పృహలోకి వస్తుందో మాకు తెలీదు. ఈరోజు రావచ్చు, రేపు రావచ్చు, వారం రోజుల తర్వాత రావచ్చు, అలాగే సంవత్సరాల తరబడి కోమాలో ఉండొచ్చు. ఇప్పటిదాకా తన ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చుని మొత్తం మీరే భరించారు. కానీ ఇప్పుడు తనని డిశ్చార్జ్ చేసి మీ ఇంటికి తీసుకువెళ్ళండి. స్పృహలోకి వచ్చాక నాకు ఫోన్ చేయండి, ఎందుకంటే కొన్ని లక్షల ఖర్చు అవుతుంది తన్ని హాస్పిటల్లో పెట్టుకోవడానికి అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా కుప్పకూలుతుంది కావ్య. అక్క, ఇలా జరిగిందేంటే? సాక్ష్యంగా మాయ చెప్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది అనుకున్నాము. ఇప్పుడు మాయ శాశ్వతంగా కోమాలోకి వెళ్ళిపోయింది. మరి బావ పెళ్ళి ఎలా ఆపాలి? అసలు నిజం చెప్పే అక్క, జీవితం కంటే ఏది ఎక్కువ కాదు అనగానే, వద్దు అప్పు, ఆయన తన జీవితాన్నే పనంగా పెట్టి వాళ్ళమ్మకి అసలు నిజం చెప్పకూడదని నిర్ణయానికి వచ్చారు. ఆయన నిర్ణయానికి నేను విలువనిచ్చి ఆ నిజం చెప్పలేదు. ఈ మాయ నిజం చెప్తే ఇప్పుడు ఆయన పెళ్ళి ఆగిపోతుందని అనుకున్నాను. కానీ దేవుడు నన్ను ఇలా పరీక్ష పెడతాడని అస్సలు అనుకోలేదు. ఆయనకి ఆ పెళ్ళి ఇష్టం లేదు, పెళ్ళి ఆపుతానని మాటిచ్చాను. కానీ నేను ఏమీ చెయ్యలేని పరిస్థితి. అప్పు, మాయకి హాస్పిటల్లో బిల్లంతా కవిగారిని అడిగి తీసుకుంటాను. ఈ మాయ మనకి కావలసిన మన చుట్టాల అమ్మాయని కవిగారికి చెప్పు, డబ్బులు తను ఇస్తారు అని అంటుంది. సరే అక్క, కానీ నీ జీవితమే ఇలా మారుతున్నందుకు నాకు బాధగా ఉంది. అన్ని నిజాలు తెలిసి కూడా ఏమీ చేయలేకపోతున్నాను అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా పీటల మీద ఉన్న రాజ్ అలాగే మాయను చూస్తూ, పెళ్లి ముహూర్తం దగ్గర పడింది, ఇక ఎవరైనా రావాల్సిన వారు ఉన్నారా అని అడుగుతారు పంతులు గారు. ఇక కావ్య వైపు అందరూ చూపు ఉంటుంది. పంతులు గారు, రాజ్ అసలైన భార్య ఈ పెళ్లి చూడలేక వెళ్ళిపోయింది, ఇక ముహూర్తం దగ్గర పడుతుంది, పెళ్లి కానివ్వండి అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, ఈ పెళ్లి నా కోడలు కావ్య వచ్చేదాకా ఆపాలి అని అంటారు సుభాష్.
అదేంటండి, మంచి ముహూర్తంలో తాలిబొట్టు పడితే ఆ దాంపత్యం కలకాలం ఉంటుందని అంటారు, అందుకే ముహూర్తం పెడతారు అని అంటుంది అపర్ణాదేవి. సరే ఆంటీ, మంచి ముహూర్తం గురించి మీ కొడుకు మీ రెండో కోడలికి పెళ్లి చేయాలనుకున్నారు, కానీ ఆవిడ గారు మంచి ముహూర్తం చూసుకొని బాబుని కనిందా? పెళ్లి కాకుండానే తల్లయింది. ఏ ముహూర్తానికి పెళ్లి చేస్తే ఏముంది? మా కావ్య వచ్చేదాకా పెళ్లి జరగకూడదని మాకు మాట చెప్పింది, అందుకే మా కావ్య వచ్చాక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, అప్పటిదాకా పెళ్లి జరగకూడదు అని అంటుంది స్వప్న. ఇక కావ్య ఇంతలో బాధగా ఇంటికి చేరుకుంటుంది. కావ్యని చూడగానే అమ్మమ్మగారు, స్వప్న, కళ్యాణ్ అందరూ దగ్గరికి వస్తారు. రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా అని సైగ చేస్తారు. ఇక కావ్య రాజ్ వైపు చూడలేకపోతూ ఉంటుంది. ఆ కావ్య వచ్చింది కదా, ఇప్పుడు పెళ్లి ముహూర్తం అనేది ఉంది కదా, తాలిబొట్టు కట్టించండి పంతులు గారు అని అంటుంది రుద్రాణి. అమ్మ కావ్య, పెళ్ళి ఆపమన్నావు, ఏదైనా సాక్ష్యాలు తీసుకొచ్చావా ఆ దొంగమాయ గురించి అని అంటారు అమ్మమ్మగారు. అమ్మమ్మగారు, నన్ను క్షమించండి, ఈ ఇంటి కోసం నేను ఏదైనా చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు నా చేతుల నుండి సమస్య జారిపోయింది. ఈ పెళ్ళిని నేను ఎలాగూ ఆపలేను, నేను ఈ పెళ్ళిని ఆపలేను, అలాగని ఈ పెళ్ళిని చూడలేను. నా భర్త ఇంకొక అమ్మాయి సొంతం అవుతూ ఉంటే ఒక భార్యగా నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి ఇక రాజ్కి నమస్కారం చేసి వెళ్ళబోతూ ఉంటుంది కావ్య. అమ్మ కావ్య, నువ్వాగు, ఈ పెళ్ళి జరగదు అని అంటారు సుభాష్. రాజ్, నేను చెప్పాల్సింది చెప్తాను, ఆ తరువాతే నువ్వు తాలిబొట్టు కట్టు అనగానే, డాడ్, నా జీవితాన్ని నేను కోల్పోతున్నా కొన్ని నిజాలు బయట పెట్టకూడదు అనుకుంటున్నాను. అలాగే నా భార్య కావ్య కూడా అదే దారిలో నాతో ప్రయాణం చేస్తుంది. అలాంటప్పుడు నాకు విలువ ఇవ్వకుండా మీరు చెప్తే తర్వాత పరిణామాలు ఎలాగున్నా నేను బ్రతకలేను, నేను బ్రతకను డాడీ అని అంటారు. రాజ్, ఎందుకు నా చేతులు కట్టేయాలనుకుంటున్నావు? తప్పు అనేది జరిగిపోయింది, ఇప్పుడు సరిదిద్దుతాను అని అంటారు సుభాష్. ఏంటండి ఆ తప్పేంటి? ఇప్పుడు నేను ఆ తప్పుని సరిదిద్దుతున్నాను కదా, ఎందుకు మీరంతా బాధపడుతున్నారు? కావ్య తన భర్తని ప్రేమించింది, కానీ కావ్యని రాజ్ మాత్రం ప్రేమించలేదు. ఇదిగో ఈ మాయని ప్రేమించి బాబుని కన్నాడు, ఇంకా మీరు బాధపడ్డం సరికాదు అని అంటుంది అపర్ణాదేవి. అమ్మా, ముహూర్తానికి 2 నిమిషాలు టైం ఉంది, ఇక ముహూర్తం ప్రకారం 3 ముళ్ళు ఆమె మెడలో వెయ్యి బాబు అని అంటారు పంతులు గారు. రాజ్ బాధగా కావ్య వైపు చూస్తూ ఇక తాలిబొట్టుని కట్టబోతూ ఉండగానే ఇందిరాదేవి స్పృహ కోల్పోతారు. ఒక్కసారిగా గడప దాటి వెళ్తున్న కావ్య అమ్మమ్మగారు అని చెప్పి పరుగు పరుగున వచ్చి పట్టుకుంటుంది. ఇక అమ్మమ్మగారి కోసం డాక్టర్ని పిలిపిస్తారు. పెళ్ళి ఆగిపోతుంది. ఇక అమ్మమ్మగారికి డాక్టర్ గారు పరీక్ష చేసి తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమంటారు. ఇక అమ్మమ్మగారిని హాస్పిటల్కి తీసుకుని వస్తారు. డాక్టర్ చికిత్స చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు అంటారు, అమ్మా దుగ్గిరాల ఇంటి వారి ఏదైనా ముహూర్తాలు మేమే పెడతాము. మీరు పెట్టుడు ముహూర్తం పెట్టమన్నారు కాబట్టి 2 రోజుల్లో పెట్టాను. ఇక 2 నెలల్లో పెళ్లి ముహూర్తాలు లేవు. ఈ నెల మూడమి, వచ్చే నెల ఆషాఢమాసం, ఇక శ్రావణ మాసంలోనే పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఇక ఈ పెళ్ళి ఆగిపోయినట్టేనమ్మా. భగవంతుడు ఆజ్ఞ వేసినట్టు మీ కోడలు కావ్యకి అన్యాయం జరగనివ్వకుండా ఆపాడేమో. నేను వెళ్తానమ్మా, పెద్దమ్మగారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోతారు అపర్ణకి చెప్పి. ఇక అనామిక, రుద్రాని, ఇటువైపు మాయ షాక్ అయిపోతారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్లో అమ్మమ్మగారికి ఎప్పుడెప్పుడు స్పృహ వస్తుందా అని ఎదురు చూస్తారు. ఇక ఇందిరాదేవికి స్పృహ రావడంతో వాళ్ళ బావ సీతారామయ్య గారు, ఏంటి ఏంటి చిట్టి నీకీ పరిస్థితి, నా కళ్ళ ముందు నువ్వు ఏదైనా అయిపోతే నేను తట్టుకోలేను అనగానే ముందు కావ్యని పిలవండి, అంతా చెప్తాను అని అంటుంది. కావ్య ఐసీయూ రూంలోకి వస్తుంది. అమ్మమ్మగారు, ఎందుకు అమ్మమ్మగారు మీరు మమ్మల్ని వదిలి వెళ్ళాలనుకున్నారు అనగానే, పిచ్చిదానా, పెళ్ళి ఆపడానికి ఇంతకంటే ఇంతకంటే నాటకం ఏమీ దొరకలేదు. నువ్వు ఇల్లును వదిలి వెళ్ళిపోతానంటే ఆ మాయలేడితో పెళ్లి చేస్తాననుకున్నావా? అందుకే గుండె నొప్పి వచ్చినట్టు డ్రామా ఆడాను. ఏ బావా బాగా డ్రామా ఆడానా అని అంటుంది. చిట్టి, పర్ఫెక్ట్గా ఆడావు. నిన్న నాకు చెప్పినట్టు ఇంత బాగా నువ్వు యాక్టింగ్ చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటారు సీతారామయ్య గారు. మరే అనగానే, అమ్మమ్మగారు, ఎందుకు అమ్మమ్మగారు నా జీవితం కోసం ఇంతగా మీరు పోరాడుతున్నారు అని అంటుంది. చూడు కావ్య, జీవితం అనేది నీకు చాలా ఉంది. బంగారం లాంటి భర్త, భార్యకి అనుగుణంగా భర్త భార్య ఉన్నారు. కానీ మధ్యలో ఏవేవో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా అని భర్తని వేరే ఆడపిల్లకి నువ్వు అప్పగిస్తే పెద్దవారిగా మేము చూస్తూ ఉంటామా? అందుకే ఆ పెళ్ళికి ఈ నాటకం వేసి ఆప్ చేశాము. పెళ్ళి 2 నెలలు వాయిదా ఉంది పిల్ల. ఈలోపు నీ తెలివితేటలతో నీ మొగుణ్ణి ఎలా కొంగును కట్టుకోవాలో కట్టుకో. ఇంతకంటే ఈ పెద్దవాళ్ళు చెప్పేదేమీ లేదు అనగానే, అంటే అమ్మమ్మగారు అనగానే, ఇంకేముంది, రాజుని నీ వాణ్ణి చేసుకో, అప్పుడు మధ్యలో వచ్చిన మధ్యలోది పోతుంది అని అంటారు ఇందిరాదేవి. ఇక ఇందిరాదేవిని డిశ్చార్జ్ చేసి తీసుకుని వస్తారు. అత్తయ్య, మావయ్య, ఈ వయసులో ఈ కుటుంబం కోసం మీరు ఆలోచిస్తున్నారు. ఈ పెళ్ళి ఆగిపోయింది, కానీ సమస్య అలాగే ఉంది అని అంటుంది అపర్ణాదేవి.
అపర్ణ, ఈ సమస్యని మళ్ళీ అమ్మా నాన్న దగ్గర తేవద్దు. ఈ పెళ్లి ఎప్పటికీ జరగకూడదు అనుకుంటున్నాను. ఆ మాయతో మాట్లాడి తన్ని ఇంటి నుండి పంపిస్తాను అని అంటారు సుభాష్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ హాస్పిటల్కి వస్తారు. అప్పు, ఏం జరిగింది? మీ రిలేటివ్ అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళిందా? వదిన చెప్పారు. బిల్ అనేది పే చేస్తాను. ఆమె ఎవరు? మీకు ఎటువంటి సంబంధం ఉంది అని అంటారు. చూడు బాయ్, నువ్వు నాకు ఫ్రెండివి, మా వదినికి మరిదివి, మా మీద నీకు గౌరవం ఉంది కాబట్టి హాస్పిటల్ బిల్ అనేది పే చేశావు. కానీ ఈ అమ్మాయిని మనం కొన్ని రోజులు జాగ్రత్తగా డాక్టర్తో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ కాపాడాలి. కానీ నువ్వు నాకు వివరాలు అడగద్దు అని అంటుంది. ఏంటప్పు, వివరాలు అడగకుండా ఎలా సహాయం చేస్తాను అనగానే, చూడు బాయ్, ఇది ఒక జీవితం. ఈ అమ్మాయిని మనం గాజు బొమ్మలాగా ఖచ్చితంగా కాపాడాలి. అప్పుడే ఒక జీవితం నిలబడుతుంది. అప్పటిదాకా నన్ను ఏమీ అడగద్దు అని అంటుంది అప్పు. సరే అప్పు, నువ్వన్నట్టే ఒక నర్స్ని అలాగే 2 డేస్కి ఒకసారి ఒక డాక్టర్ని చెకప్ చేయిస్తూ ఇదిగో హాస్పిటల్కి దగ్గరలో ఉన్న రూమ్నే తీసుకున్నాము. ఇప్పుడు ఆ అమ్మాయిని ఇక్కడ షిఫ్ట్ చేయి, మరి తనకి ఎవరు కాపలా ఉంటారు అనగానే, నర్సు ఉంటారని చెప్పాను కదా బాయ్, ఈ సహాయం చేసినందుకు నీకు రుణపడి ఉంటాను అని చెప్పి అప్పు ఇక ఆ మాయని ఒక రూమ్లో షిఫ్ట్ చేసి నర్సుని 2 రోజులకు ఒకసారి డాక్టర్ని ఉంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. ఇది ఇలా ఉండగా రుద్రాని ఇక నకిలీ మాయ చిత్ర దగ్గరికి వస్తుంది. ఏంటంటీ, మీ ముసలామా కావాలనే డ్రామా చేసి పెళ్ళాపిందని అర్థమవుతుంది కదా అనగాని, అవును, అమ్మ ఇలాంటి నాటకం కావాలనే ఆడింది. ఆ కావ్యంటే పంచప్రాణాలు. చూడు మాయా, నువ్వు ఇప్పటిదాకా రాజ్ మోసం చేసిన ఒక అమ్మాయివి. ఇప్పుడు నీకు పెళ్లి చేయాలనుకున్నారు. కానీ పెళ్లి ఎప్పటికీ జరగకూడదని గూడు పుటాని వెయ్యాలనుకుంటున్నారు. అప్పుడు నువ్వు ఏం చేయాలి అనగానే, చెప్పండి ఆంటీ, ఏం చేయాలి అని అంటుంది. రాజ్ రూమ్లో ప్రతిరోజు నువ్వే పడుకోవాలి. పెళ్ళి 2 డేస్ ఉందని కాబట్టి నా రూమ్లో పడుకున్నావు. రాజ్ రూమ్కి నువ్వు వెళ్ళబోతున్నావు. ఎవరు అడ్డు చెప్తారో నేను చూస్తాను అని అంటుంది రుద్రాని. అమ్మో ఆంటీ, మీతో మాట్లాడుతున్నాను కానీ రాజ్ కళ్ళల్లో ఉన్న కోపాన్ని చూస్తే మాడి మసైపోతాను, వద్దాంటీ అని అంటుంది. పిచ్చిదానా, ఏదైనా తెగిస్తేనే దారిలోకి వస్తారు. ఇప్పుడు వాళ్ళు నిజం కక్కాలేరు, ఆ మాయని తీసుకుని రాలేరు, నీ పెళ్ళిని ఆపలేరు. అలాంటప్పుడు తన రూమ్లో నువ్వు ఉండడమే సరైన పద్ధతి కదా. ముందు కావ్యని ఆ రూమ్ నుండి బయటికి గెంటేసే అని అంటుంది.
మరి రాజ్ అనగానే వాళ్ళు నిజం చెప్పరు కదా, వెళ్ళు, వెళ్ళి ఇదంతా నీ వల్లే అని చెప్పి గొడవ చెయ్యి అని అంటుంది. అయ్యో అమ్మమ్మ గారికి ఇప్పుడే కదా హెల్త్ బాగుందని అంటారు, మళ్ళీ అందరూ అనగానే అవన్నీ పట్టించుకుంటే నీ జీవితమే కాదు నీ స్థానం రోడ్డు మీద ఉంటుంది. నువ్వొక మాయల మరాఠీవని ఆ కావ్యరాజ్ నిరూపిస్తారు. ఆ బాబుని చక్కగా తన కన్న కొడుకులా పెంచుకుంటారు. ఇన్ని చేసినా నువ్వు రోడ్డు మీదకే వచ్చేస్తావు. ఇప్పటి నుండే రాజ్ గదిని రాజ్ మనసుని ఆక్రమించుకో అని అంటుంది. సరే ఆంటీ, మీరు నాకు ఫుల్ సపోర్ట్ ఉన్నప్పుడు నిజం వాళ్ళు చెప్పనప్పుడు నేను ఆ పనే చేస్తాను అని అంటుంది. ఇక నకిలీ మాయా ఇక తన లగేజ్ తీసుకొని రాజ్ రూమ్లోకి వెళ్తుంది. ఇక కావ్య రాజ్ తన వైపు చూస్తూ ఉంటారు. ఇక చూడు చెల్లి, నువ్వు ఈ రూమ్లో ఉండాల్సిన పని లేదు. పెళ్ళి జరగకపోయినా మాకు బాబు పుట్టాడు. పెళ్ళి జరిగినా జరగకపోయినా నాకు అవసరం లేదు. రాజ్ రూమ్లోనే ఇకపై ఉంటాను. నీ వల్ల రాజ్కి నా మీద కోపం అని అంటుంది. ఛీ నోర్మయ్, నీకు మామూలుగా చెప్తే అర్థం కావటం లేదు, బెదిరించినా అర్థం కావటం లేదు. కానీ నీకు చెయ్యవలసిన శాస్తి చేస్తేనే అర్థమవుతుంది. నా భర్తని ఆ దేవుడు తీసుకువెళ్తున్నా దేవుడితో కొట్లాడతాను. ఇంకొక 2 నెలల్లో నీ నిజస్వరూపం బయట పెడతాను. కానీ ఇప్పుడు నా భర్తని నీ రూమ్లోకి, నా భర్త రూమ్లోకి నువ్వు వస్తే భార్యగా నేను ఖాళీగా కూర్చుంటాననుకుంటున్నావా అని చెప్పి లగేజ్ బ్యాగ్ని విసిరి హాల్లోకి కొడుతుంది కావ్య. ఏ కావ్య, ఏం చేస్తున్నావు అనగానే ఇక తన చేతిని గట్టిగా పట్టుకొని మెట్లపై నుండి జరజర ఈడ్చుకొచ్చి హాల్లో తోసేస్తుంది. ఇక అందరూ హాల్లోకి చేరుకుంటారు. ఏంటి కావ్య ఈ దౌర్జన్యం అని అంటుంది రుద్రాని. చూడు రుద్రాని, ఇంకొక మాట నీ నోటి వెంట వచ్చినా నీకు కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత ధైర్యమే, తాలిబొట్టు కట్టి ఇక్కడ సంవత్సరం నుండి ఈ ఇంటి కోడలిగా ఉంటున్నా నా రూంలోకే నువ్వు వస్తావా? నీకు ఎంత ధైర్యం? మూడు ముళ్ళు వేసిన భార్య రూంలోకి రావడానికి నీకు ఎంత ధైర్యం? ఒక పెళ్ళి కాకుండా ఒక మగాడికి దగ్గరయ్యి బాబుని కన్నంత మాత్రాన నువ్వు ఆయనకి దగ్గర ఎలా అవుతావు? ఒకవేళ నిజంగా నిన్ను ప్రేమిస్తే ఆయన నిన్ను ఎప్పటికీ వదులుకునేవారు కాదు. అసలు ఆయన వచ్చినప్పటి నుండి నీతో ఎన్నిసార్లు మాట్లాడాడు అన్నది నేను గమనించలేదనుకుంటున్నావా? ఒక మగవాడు చీకొట్టినా బాబుని కన్నాను అని చెప్పి డ్రామాలాడ్డానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదు? ఇప్పుడు చెప్తున్నాను, మా అత్తగారి మాట ప్రకారం తనకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలని ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నా భర్త పేరు ఎత్తినా మర్యాదగా ఉండదు.
బాబు నీ బాబు అన్న ధైర్యంతో ఈ ఇంట్లో కోడలుగా ఉండాలనుకుంటున్నావు. బాబుకి DNA test చేయిస్తా. నీకు బాబు పుట్టాడో లేదో అన్నది ఇప్పుడు నాకు డౌట్గా ఉంది. ఎందుకంటే మా ఆయన నీపై కనీసం చూడను కూడా చూడటం లేదు. అంటే నువ్వే ఆయన్ని బెదిరించుంటావు కదా, అలా బెదిరించి ఈ ఇంట్లో అడుగు పెట్టుంటావు కదా. నాకు తెలియక నువ్వు మాయ నిజం చెప్తావని తీసుకొచ్చాను కదా, అందుకే నీ నోటి వెంట నిజం రప్పించి నిన్ను ఈ ఇంటి నుండి గెంటేదాకా ఈ కావ్య నిద్ర పట్టదు. అలాగే DNA test జరిగాక నువ్వు నీ వెనకాల ఆడిస్తున్న కోతులు పని కూడా పడతాను అని అంటుంది కావ్య. కావ్య, ఆ అమ్మాయి ఇంటి కోడలు, కానీ అత్తయ్య గారికి ఒంట్లో బాగోక 2 నెలల తర్వాత పెళ్లి జరుగుతుంది, నువ్వు సంతకం చేశావు కదా అని అంటుంది. అవునత్తయ్య, సంతకం చేశాను, కానీ ఈ మాయలాడి నా భర్త రూంలోకి వచ్చి నన్నే వెళ్ళమంటుంది. కట్టుకున్న భార్యగా నేను దీన్ని గెంటేయలేననుకుంది, అందుకే గెంటేశాను. 2 నెలల తర్వాత మంచి ముహూర్తం ఉంటే పెళ్ళి అయితే ఇది ఇంటి కోడలవుతుంది, లేకపోతే ఈ ఇంటి పని మనిషిగా కూడా పనికిరాదు అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.